హాయ్ ఎవ్రీవన్, ఈ సండేకి స్పెషల్గా స్పైసీగా టేస్టీగా చికెన్ మంచూరియాని ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. యాజ్ it is మీరు స్ట్రీట్ స్టైల్లో కొనుక్కొని తిన్నప్పుడు ఎటువంటి టేస్ట్ అయితే ఉంటుందో అంతకు మించిన టేస్ట్ అయితే ఉంటుంది, అలానే హెల్దీ కూడా. సో ఎలా చేసుకోవాలో మరి ఒకసారి చూసేయండి. చికెన్ని పకోడీ వేసుకోవటం మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, బట్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫస్ట్గా బోన్లెస్ చికెన్ని నీట్గా సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఆ చికెన్లోకి మనం కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, కార్న్ఫ్లోర్, నిమ్మరసం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే చికెన్ గరం మసాలా పౌడర్ వేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్లీ మీరు కావాలంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళైతే ఎగ్ స్కిప్ చేయొచ్చు. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేయాలండి. ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదంటే పక్కన పెట్టి మూత పెట్టి అలా వదిలేయండి. రెండు గంటల తర్వాత పకోడీలాగా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టి ఉంచండి. కొత్తిమీర. సో కావాల్సినవి చూసారు కదా, నేను ఫస్ట్గా పకోడీని కూడా అలా రెడీ చేసి ఉంచాము. నెక్స్ట్ సాసెస్ విషయానికి వస్తే ఇక్కడ టొమాటో కెచప్ కంపల్సరీ సాసెస్ అయితే ఉండాలి, లేదంటే టేస్ట్ రాదనమాట. Next green chilli sauce, soya sauce, అలానే మనం నూడిల్స్లో యూజ్ చేస్తాం కదా గ్రీన్ చిల్లీ సాస్, అది కూడా ఉంది నా దగ్గర. నెక్స్ట్ చూసారు కదా, అన్ని క్లారిటీగా చూపిస్తున్నాను. వెనిగర్. ఇంకా మసాలా విషయానికి వస్తే చాట్ మసాలా, గరం మసాలా పౌడర్లు అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. అలానే ఇంక ఇక్కడ నా దగ్గర చికెన్కి సంబంధించి తండూరి చికెన్ అంటారు కదా, దానికి సంబంధించిన మసాలా కూడా ఉంది, అది కూడా యూజ్ చేయొచ్చు మనం. అంటే చికెన్కి సంబంధించింది ఏదైనా మసాలా బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. సో చూసారు కదా కావాల్సినవి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూపిస్తాను, సింపుల్గా ఒకసారి చూసేయండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు కరివేపాకు ఆకులను అయితే వేస్తున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, మళ్ళీ టేస్ట్ అంత బాగోదు, ఎగుటుగా అనిపిస్తుంది ఆయిల్ ఎక్కువైతే. సో దీనిలోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేశాను కదా, వాటిని వేసుకున్నాను. ఒకసారి టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి ఇలా ఒక త్రీ మినిట్స్ పాటు ఇలానే గరిటెతోటి ఇలా కదుపుతూ ఉండండి. లైట్ గోల్డెన్ కలర్ అయితే రావాలి ఈ ఉల్లిపాయ ముక్కలు. దీనిలోకి ఇప్పుడు నేను పొడవుగా కట్ చేసుకున్నాను పచ్చిమిర్చిని, అవైతే వేసేసుకున్నాను. వేసి ఇలా అంతా కూడా ఒకసారి కలిసాక క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేయండి. ఇక్కడ నేను చూపించే ప్రతిదీ కూడా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ఏది కూడా స్కిప్ చేయడానికి లేదు. క్యాబేజ్, క్యారెట్ అవి కూడా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక అన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా కలపాలి. దీనిలోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను. పచ్చి వాసన పోయే వరకు కూడా ఈ గరిటెతోటి ఇలా కదుపుతూ ఉండాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ పాటు ఇలానే అంతా కలిపాక దీనిలోకి ఇప్పుడు నేను చికెన్ పకోడీని రెడీ చేసి పక్కన పెట్టాను కదా, ఆ పకోడీని అయితే వేసేస్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా కలుపుకోవడమే. లైక్ మనం వేసిన క్యాబేజ్, క్యారెట్ అంతా కూడా ఈ చికెన్ పకోడీతో మిక్స్ చేసేయాలన్నమాట ఈ రకంగా. దీనిలోకి ఇప్పుడు సరిపడినంత రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం. యాక్చువల్లీ ఇది స్పైసీగా ఉంటేనే మనకి తినాలనిపిస్తుంది అనమాట. కొంతమంది తక్కువ తింటూ ఉంటారు, బట్ ఏంటంటే దీనికి కొంచెం ఘాటు ఉంటేనే మంచి స్ట్రీట్ స్టైల్లో లాగా అనిపిస్తుంది మనకి తినేటప్పుడు, బాగుంటుంది టేస్ట్. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు నేను వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను.
ఒక కప్పు హాట్ వాటర్.
ఎందుకంటే మనకి ముక్క మనకి మెత్తగా అవ్వాలి కదా చికెన్ మంచూరియా అంటే. చికెన్ పకోడీ మామూలు తినేటప్పుడు మనకి గట్టిగానే ఉంటుంది, అంత సాఫ్ట్ కాకుండా. బట్ మంచూరియా మాత్రం టూ సాఫ్ట్, అంటే మరీ సాఫ్ట్గా అవుతుంది కదా, సో అలా అనమాట. సో ఇలా అంతా కూడా గరిటెతోటి మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారా, ఇలా మనకి ముక్క ఇలా రెడీ అవుతూ ఉంది. దీనిలోకి ఇప్పుడు మనం సాసెస్ వేసుకోవాలి. సో ఫస్ట్గా అయితే ఇక్కడ వెనిగర్ యాడ్ చేశాను. నెక్స్ట్ టొమాటో సాస్, మంచి పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందన్నమాట ఇది వేయడం వల్ల. Next green chilli sauce, soya sauce. ఇలా అన్ని సాసెస్ వేసిన తర్వాత మీరు గరిటెతోటి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేయండి. నీట్గా అంతా కలవాలండి, ఎందుకంటే మీరు సాసెస్ వేసిన తర్వాత కలపకపోతే మళ్ళీ ఎక్కడిదక్కడే ఉండిపోతూ ఉంటుంది. సో అంతా కూడా కలవాలి. సో అంతే, ఇలా కలిసిన తర్వాత ఇక్కడ చాట్ మసాలా కొద్దిగా వేసుకోండి. ఆ నెక్స్ట్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని గరిటెతోటి మొత్తం అంతా కూడా కలిసేలాగా కలిపేయడమే. ఇలా మనం ఎంతైతే నీట్గా కలుపుతామో మనకి మొత్తం కూడా మిక్స్ అవుతుందన్నమాట మంచూరియా, అప్పుడు టేస్ట్గా వస్తుందన్నమాట. అంటే స్ట్రీట్ స్టైల్లో లాగా వాళ్ళు కూడా చూసారా, మనం ఎప్పుడైనా రెడీ చేసి ఇమ్మన్నప్పుడు వాళ్ళు గరిటెతో కదుపుతూనే ఉంటారు, ఎందుకంటే మనం వేసే అన్నీ కూడా ఆ చికెన్కి పడుతూ ఉండాలి కదా, టేస్ట్ మంచిగా స్పైసీగా వస్తుంది. సో ఇలా అంతా దగ్గరికి వచ్చేసిన తర్వాత కొత్తిమీర వేసేయండి. అంతే, ఫైనల్లీ మనకి స్పైసీగా టేస్టీగా చికెన్ మంచూరియా ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఈ సండే మీరు ఈ చికెన్ మంచూరియాని చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, నేను చెప్పదలుచుకుంది ఒకటేనండి, చాలామంది ఈ స్ట్రీట్ స్టైల్ ఫుడ్కి అలవాటు పడిపోయి నూడిల్స్, చికెన్ మంచూరియా, ఫ్రైడ్ రైస్లు అంటూ ఎక్కువగా ఈవినింగ్ అయితే చాలు బయటదే తింటూ ఉన్నారు. కానీ వాటి వల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వరకు ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు తినండి, నేను పూర్తిగా అవాయిడ్ చేయమని చెప్పట్లేదు. మంత్లో ఒకసారి లేదా అట్లీస్ట్ టూ వీక్స్కి ఒకసారి అలా తినండి. బట్ కొంతమంది అదే పనిగా పెట్టుకొని తింటూ ఉంటారు. బట్ అలా తినొద్దండి బయట ఫుడ్. ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకుని తినండి, తప్పేం కాదు. ఈవెన్ పిల్లలకు కూడా ఇలా టేస్టీగా ఎప్పుడన్నా పెట్టొచ్చు మీరు వీక్లీ వన్స్, తప్పేం కాదండి. ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయమని చెప్పట్లేదు, బట్ బయట తినడం అంత మంచిది కాదు అని చెప్పాను. ఓకేనా? నచ్చిందా మరి ఈ చికెన్ మంచూరియా? ఈ సండే ఖచ్చితంగా తిని చూడండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Love you all, keep smile, think positive, stay healthy, stay happy. See you in the next video. Thanks for watching. Video నచ్చితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. Please to subscribe.